మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్. మానవ అక్రమ రవాణాకు పాల్పడే ముఠాలు, మోసగాళ్లు, వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని anti human trafficking unit Nellore A S I Y Srihari తెలిపారు. నెల్లూరు జిల్లా కోవూరులోని ప్రజా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు మహిళా police station D S P K C H Ramarao, C I Krishna Reddy ఆధ్వర్యంలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మానవ అక్రమ రవాణా, బాల్య వివాహాలు, బాల కార్మికులు, మహిళలు, బాలబాలికల సంరక్షణ చర్యలు, ఫోక్సో యాక్ట్, మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై ఏఎస్ఐ విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో శ్రీహరి, డి సతీష్, పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి ఝాన్సీరాణి, ఏహెచ్టియు సిబ్బంది కె ప్రసాద్, టీవీఎస్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు మన నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మహిళా police station D S P Shri K C C H Ramarao గారు మరి సిఐ కె కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క కోవూరు జిల్లా ప్రజా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో ఈ యొక్క పోలీస్ శాఖ తరపున ఈ యొక్క మానవ అక్రమ రవాణాపై ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
లోగోలు కనిపించాల.
మరి ఈరోజు సమాజంలో మహిళలు, బాల బాలికల యొక్క రక్షణ ధ్యేయంగా మన నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా పాఠశాల స్థాయిలోనే బాల్య వివాహాలు, లేబర్ చైల్డ్, ఈ మానవ అక్రమ రవాణా, ఈ డ్రగ్స్ నివారణ, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ వంటి, అదేవిధంగా డైల్ హండ్రెడ్ వంటి వాటిపైన మేము పూర్తి అవగాహన ఈ యొక్క విద్యార్థులకి తెలియజేస్తున్నాము. ఎందుకంటే భవిష్యత్తులో ఈ యొక్క పిల్లలే కాబట్టి రేపు సమాజంలో భావి భారత పౌరులుగా రాబోతున్నారు కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళకి రేపు సమాజంలో ఎదురు కాబోయేటువంటి నేరాలపైన, సమస్యలపైన వాళ్ళకి అవగాహన కల్పించినట్లయితే భవిష్యత్తులో వాళ్ళు ఈ యొక్క సమస్యలను కానీ నేరాల నుంచి ఎలా ఎస్కేప్ అవ్వాలి, వాటిల్ని ఎలా ఎదుర్కోవాలి, లేదు వాటిని ఎలా చట్టాలకు అప్పచెప్పాలనే దాని మీద వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు మా యొక్క యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ తరఫున ఈ యొక్క పాఠశాలలో ఈ మానవ అక్రమ రవాణా మరియు అనేక సబ్జెక్టుల పైన, చట్టాలపైన కూడా ఈ యొక్క విద్యార్థులకు అవగాహన కల్పించబోతున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాము. అయితే వన్ వన్ టూకి కానీ హండ్రెడ్కి కానీ ఏదైనా ఒక సమస్య గురించి కానీ ఒక సంఘటన గురించి కానీ ఫోన్ చేసినప్పుడు చాలా వాల్యుబుల్ టైం అది. ఎందుకంటే అనేక మంది ఆ యొక్క ఫోన్కి వాళ్ళ సమస్యల కోసం, వాళ్ళ ఇబ్బందుల కోసం చేస్తుంటారు. కాబట్టి ఎవరూ కూడా ఎక్కడా కూడా టైం వేస్ట్ చేసే విధంగా ఆ యొక్క కాన్వర్సేషన్ ఉండకూడదు. ఖచ్చితంగా మీరు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అందజేయాలన్నప్పుడే హండ్రెడ్కి చేయండి. మీరు మంచి సమాచారం ఇచ్చినప్పుడు తప్పకుండా ఎక్కడా కూడా మీ పేర్లు వెల్లడించరు. మీ పేర్లన్నీ కూడా గోప్యంగా ఉంచబడతారు. మీకు మీరు ఆ యొక్క సమాచారం ఇచ్చేటప్పుడు పోలీస్కి, సార్ మా కోవూరులో కొట్టుకుంటున్నారు సార్ అంటే, కోవూరులో కొట్టుకున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు చెప్తాడు కోవూరు ఉంది. మీరు అందుకని క్లియర్గా మీరు ఈ హండ్రెడ్కి కానీ వన్ వన్ టూ కాల్ చేసినప్పుడు ఆ యొక్క ప్లేస్ యొక్క అడ్రస్ క్లియర్గా చెప్పాలి. సార్ మా నెల్లూరు జిల్లా పక్కన ఇట్లా కోవూరు మండలం, కోవూరు టౌన్ సార్, ఈ మైథిలి హాల్ ఎదురుగా ఇట్లా ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ఇట్లా నైఫ్ చూపించి బెదిరిస్తున్నాడు సార్ అని చెప్తే వాళ్ళు ఇమీడియట్గా నెల్లూరు జిల్లా కాబట్టి నెల్లూరు కమాండ్ కంట్రోల్ నుంచి మా నెల్లూరు కమాండ్ కంట్రోల్కి ఇమీడియట్గా కాల్ వస్తుంది. మా వాళ్ళు రీచ్ అయిపోయి వెంటనే జీపీఎస్ సిస్టమ్ ద్వారా, మీకు తెలుసో లేదో, జీపీఎస్ విధానం ద్వారా పోలీస్ వెహికల్స్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటాయి. బ్లూ కోల్ట్స్ కానీ, మా పెట్రోలింగ్ వెహికల్స్ కానీ, రక్షక్ మొబైల్స్ కానీ, she teams కానీ, శక్తి టీమ్స్ కానీ, ఐడి పార్టీలు కానీ, క్రైమ్ పార్టీలు అని చెప్పి మఫ్టీలలో వెహికల్స్ లో కూడా మేము తిరుగుతూ ఉంటాం. ఆ యొక్క సంఘటన జరిగిన ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని జీపీఎస్ విధానం ద్వారా మేము కమాండ్ కంట్రోల్ చూసుకొని ఎవరైతే వెహికల్ దానికి దగ్గరగా ఉందో ఆ వెహికల్ తయారు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే within four to five minutes లో మీ దగ్గరికి పోలీసు వచ్చి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. మరి అదే విధంగా డియర్ స్టూడెంట్స్, మీరు అనుకోవచ్చు స్కూల్లో మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదులే, మేము విచ్చలవిడిగా తిరిగేస్తున్నాము, ఏదో కొంతమంది మా ఫ్రెండ్స్ వచ్చిపోతున్నారు, ఇంకే వాళ్ళు ఒకవేళ గర్ల్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, బాయ్ ఫ్రెండ్స్ బయట తిరుగుతూ ఉండొచ్చు, ఒకవేళ లవర్స్ అయి ఉండొచ్చు. మీరు ఎప్పుడూ కూడా అపోహ పడవద్దు, పోలీసు పట్టించుకోవట్లేదనో లేకపోతే మమ్మల్ని ఎవరు చూడట్లేదని. మీ స్కూల్లో ఉన్నటువంటి కెమెరాస్ ఏ అయితే మీ మానిటర్తో అనుసంధానించబడ్డాయో సేమ్ టైము పోలీసు కొంత సీక్రెట్ గా కొంత ఆపరేషన్స్ చేస్తుంది. సూడో ఈ కెమెరాస్ ని పోలీసు వాడుతున్నాము. వీటి ద్వారా ముఖ్యంగా విద్యా సంస్థల్లో ఏం జరుగుతున్నాయి, పిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఏంది, ఈ పిల్లల యొక్క యాక్టివిటీస్ ఏంది అనేది కూడా మేము ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.